నా పేరు ఏంజల్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఇవాళ మా పాఠ్యాంశం నుంచి త్యాగనిరతి అనే పాఠంలో నుంచి నేను మా స్నేహితులు నాటకం చేయబోతున్నాము.
ఈరో ఈరోజు ఇంద్రదేవుడు, అగ్నిదేవుడు శివ చక్రవర్తికి త్యాగగుణం ఉందో లేదో తెలుసుకోవడానికి కోసం శివ చక్రవర్తి శివ శివ చక్రవర్తిని ఇంద్రదేవుడు పావురం లాగా, అగ్నిదేవుడు డేగలాగా పరీక్షించబోతున్నారు.
శిబి చక్రవర్తి,
చెప్పు పావురమా.
నన్ను ఒక డేగ తరుముకుంటూ వస్తుంది, నన్ను కాపాడండి.
ఓ పావురమా, నేను నీకు మాటిస్తున్నాను, నేను నిన్ను కాపాడుతాను. ఓ డేగా, ఆ పావురాన్ని విడిచిపెట్టుము.
మీరు చాలా ధర్మాత్ములని విన్నాను, ధర్మాత్ములని విన్నాను. నా మిక్కిలి ఆకలిని నాకు మిక్కి నా ఆకలి నా ఆహారాన్ని తీర్చుకుంటున్నారు. ఇది మీకు న్యాయమేనా?
ఓ పక్షివైన నీవు ధర్మంగా మాట్లాడావు, కానీ ఆ పావురానికి నేను మాట ఇచ్చాను. నేను దాన్ని కాపాడడం నా ధర్మము. కాబట్టి నేను నీకు అలాంటి జంతువు చర్మాన్ని ఇస్తాను.
ఆ పావురం నాకు ఇవ్వకపోతే ఇప్పుడు నేను చనిపోతాను, తర్వాతకి నా భార్య పిల్లలు కూడా చనిపోతారు.
అందుకే నేను నువ్వు ఇట్లాంటి జంతువు మాంసాన్ని ఇంకోటి ఇస్తాను అంటున్నాను.
లేదు, ఈ పావురమే నాకు కావాలి. దీని బదులు సరే నువ్వు దీన్ని కాపాడాలి అనుకుంటే దీని బదులు దానికి సమానమైన నీ మాంసాన్ని నాకు ఇవ్వు.
ఓ పక్షులన్నిటిలోను రాజా, నువ్వు నాపై దయ చూపావు. నేను నీకు నా శరీరము, నా మాంసాన్ని ఇస్తాను. ఎవరక్కడ? తక్కడను నా కత్తిని తీసుకురము. ఓ పావురం, ఆ తక్కెడలో కూర్చో.
రేయ్, నువ్వు అటు తిరుగు. ఫేస్ ఇటు.
తన శరీరంలో ఉన్న మాంసాన్ని మొత్తం ఇచ్చినా కానీ పావురం వైపు సరితూగపోవటం వల్ల ఆశ్చర్యపడ్డ శిబి తానే వెళ్ళి తక్కెడలో కూర్చున్నా కూర్చున్నాడు. ఇటువంటి ఆత్మార్పణతో కూడే అతని అతని త్యాగం అతని త్యాగ గుణాన్ని చూసి ఇంద్రదేవుడు, అగ్నిదేవుడు అతనిని మెచ్చుకున్నారు. డేగా పావురం తన అసలు రూపంలోకి వచ్చి ఇంద్రదేవుడు ఇంద్రదేవుడు అగ్నిదేవుడు శిబి చక్రవర్తి త్యాగగుణాన్ని ప్రపంచమంతటా చూపుతారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హెచ్ఎం మేడంకి, సరిత మేడంకి ధన్యవాదాలు.